ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇంకా నాకైతే ఫీవర్ వచ్చిందా దాంట్లో వన్ వీక్లో నేను బాగా డల్లుగా ఉన్నాను అనమాట. ఇంకా అలాగనేసి సరిగా ఫుడ్ తీసుకోలేదు, నిద్ర కూడా సరిగా లేదనమాట. అందుకనేసి బీపీ డౌన్ అయితే అయ్యింది. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఇక కాలేజ్కి వెళ్దామని రెడీ అవుతుంటే ఇంకా బ్రష్ చేసుకుంటుంటేనే పడిపోయాను అనమాట. ఇంకా ఒక వన్ అవర్ తర్వాత మా సార్ అయితే హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంకా సెలైన్ ఎక్కించుకొని వచ్చారనమాట. ఇంకా మా బాబు అయితే చూడండి ఎంత చక్కగా నాకు హెల్ప్ చేస్తున్నారో, గోంగూర తినిపిస్తున్నారు. ఎందుకంటే టుమారో నుంచి మళ్ళీ స్కూల్స్ ఉంటాయి కదా, అందుకనేసి వాడు హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా అసలు మనమైతే పిల్లల్ని అయితే మెచ్చుకోవాలండి. బాగాలేకున్నా కూడా అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు హెల్ప్ చేస్తే ఎంత ముద్దుగా ఉంటారో. చాలా జాగ్రత్తగా ఉండండి. వర్షాలు బాగా పడుతున్నాయి కదా, చాలామందికి డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్లు చాలా మందికి వస్తున్నాయంట. పడుతున్నాయి కదా, చాలా మందికి డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్లు చాలా మందికి వస్తున్నాయంట.
మా మమ్మీకి బాగలేనేసి హెల్ప్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా చేస్తారా? నాకు కామెంట్ చేసి, లైక్ చేసి, పక్కన ఉన్న గంట సినిమా.